ఈ రోజున ఒక కొత్త వ్యక్తి వల్ల ఈ రాశి వారికి జరిగేది ఇది ఇలా జరగబోతుంది. ఒంటరిగా వినండి. కీలక మార్పులు ఈ రోజు చోటు చేసుకోబోతున్నాయి. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో మనం ఈ రోజున తెలుసుకుందాము. ఏ శుభవార్త వినబోతున్నారు, కొత్త వ్యక్తి ప్రమేయం అనేది మీ జీవితంలో ఈరోజు ఎటువంటి మార్పు తీసుకురాబోతుంది అనేటటువంటి ముఖ్యమైన వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి మనసు పెట్టి వీడియోని వినండి, చివరి వరకు వినండి. అప్పుడే మీకు పూర్తిగా అంతా అర్థమవుతుంది. అలాగే వీడియోలో చెప్పిన ప్రతి మాట కూడా మీ మనసుకు చాలా బాగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీని మీకు ఇస్తుంది.
శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
కాబట్టి ఒక మీకు మంచి శుభవార్త వినడమే కాకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే సందేశంగా భావించండి. ఇక మీరు తెలివితేటల్లో కానివ్వండి, లేదంటే జీవితంలో ఏదైనా నిర్ణయాలు తీసుకోవడంలో కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా తగ్గరు. చాలా ధైర్యం కలిగిన మనస్తత్వం ఉంటుంది. అలాగే ఏదైనా కానీ ఒక పేరు వచ్చిందంటే ఆ పేరు వెనకాల మీరు ఎంత కష్టం చేశారు అనేది ఎవ్వరూ కూడా గుర్తించరు. అది కేవలం మీకు మాత్రమే తెలుస్తుంది. అయితే మీకు ఉన్నటువంటి ఉత్సాహాన్ని బట్టి, మీ యొక్క మనస్తత్వాన్ని బట్టి మీరు చాలా గొప్పగా ఉంటారని చెప్పొచ్చు. ఇక మీకు జీవితపరంగా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా వచ్చాయండి. కష్టాలతో పాటుగా అంటే ఆ కష్టాలను ఎదుర్కొని ఎలా నిలబడాలి అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకున్నారు. అదే మీ గొప్పతనము. ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో వారి చుట్టూ ఉండేవాళ్ళు ఎవరైనా కానీ వీరి కింద తగ్గాల్సిందే అన్నట్లుగా వీరికి చాలా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. ఎంత గొప్ప స్థాయిలో వీరు ఉన్నప్పటికీ, ఎంత హోదాలో వీరు ఉన్నప్పటికీ కూడా వీరి దగ్గర ఒక ప్రత్యేకత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏమిటంటే ఎవరికి కూడా తల వంచరు. అలాగే ఎవరినైనా కానీ అంటే ఏదైనా ఒక మాట అనాల్సి వచ్చినా కూడా వీరే తగ్గి ఉంటారు. అలా చాలా సమన్వయంగా పాటిస్తూ ఎక్కడ ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఇటువంటి విషయాల్లో వీరు చాలా బాగా మేధావులు అని చెప్పుకోవచ్చు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుంది అండి అంటే గనుక కొంతమంది వీరిని చూసి వీరితో మాట్లాడాలి, ఎలాగైనా వీరితో కాసేపు కబుర్లు చెప్తే బాగుండు అని చెప్పి అన్నట్లుగా అవతల వ్యక్తికి అనిపిస్తుంది.
అలాగే ఎవరికైనా సహాయం చేయడం, ఎవరి దగ్గరకైనా వెళ్ళి ఈ రోజు అంటే ఈ రోజున మాకు ఈ విధంగా అంటే ఏదైనా ముందుగా మీకు ముందు జరిగేటటువంటి విషయాల్లో కొన్ని సంకేతాలు కూడా మీ మనస్సు పెట్టి చూస్తే కనిపిస్తూ ఉంటాయి. ఇది ఒక దైవశక్తి సంకేతంగా చెప్పొచ్చు. ఇలా మీకు ముందుగా జరిగేటటువంటి విషయాలు ముందే అర్థమైపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఇక మీ కష్టాన్ని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏమిటంటే మీరు ఇచ్చే సలహాలు కావచ్చు, లేదంటే మీ ద్వారా ఏదైనా కష్టాన్ని అవతల వ్యక్తులు ఏదైనా కానీ కొంతైనా కానీ పాలు పంచుకుంటే అది వారికి బాగా కలిసిపాటుతనంగా ఉంటుంది. అందుకే మిమ్మల్ని కలుపుగోలు వ్యక్తులని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఎవరికైనా సలహా ఇచ్చినా కానీ ఏదైనా సహాయం చేసినా కానీ అవతల వాళ్ళకి ఏమిటంటే బాగా బెనిఫిట్ అవుతుంది. అలాగే మీ వల్ల బాగా కలిసి వస్తుందనే పేరు వస్తుంది. ఇక అలాగే మీకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఎక్కువగా దక్కే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇది మీ తలరత. ఎన్నో కష్టాలు వచ్చాయి, కానీ వాటిని జయించారు. ఒక పట్టుదలతో, ఓర్పుతో అన్ని విషయాల్లో కూడా చాలా సమన్వయం పాటించారు. కాబట్టి మీ మనస్తత్వానికి తగిన విధంగా భగవంతుడు కూడా మీకు చాలా మంచి అవకాశాలు ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే పెండింగ్ పనులు అన్నీ కూడా ఈరోజు పూర్తి చేసేస్తారు మీ మీ రంగాలను బట్టి. మీ చేతికి చాలా రోజుల నుంచి డబ్బు సమస్యలు, అంటే డబ్బు అనేది చేతికి అందకపోవడం, అలాగే ఆ డబ్బుకు సంబంధించిన విషయాలు మీరు ఏదో ఒక రూపంలో బాధపడుతూ ఉండడం జరిగాయి. కానీ ఏంటంటే అవన్నీ కూడా ఒక సెటిల్ అయిపోయే విధంగా మీకు చక్కగా డబ్బుకు సంబంధించిన విషయాల్లో అన్ని విధాలుగా కూడాను అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వృధాగా ఖర్చు చేయాలి అనేటటువంటి ఆలోచనలు మానుకోండి. వృధా ఖర్చు లేకుండా చక్కగా ఖర్చులు తగ్గించుకుంటే మీకు మంచిది. ఎందుకంటే ఎవరు కూడా ఈ రోజున ఎవరికి కూడా ఒక్క రూపాయి ఊరికే రాదు. కాబట్టి మీకు కొంచెం ఏమిటంటే వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చిన స్థిరాస్తులు కానివ్వండి, ఇలాంటివి ఏవి కూడా లేవు. ఒకవేళ ఉన్న తక్కువగా ఉంటాయి. వాటిని నమ్ముకొని తినేటటువంటి మనస్తత్వం అయితే మీది కాదు. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకున్నవారు కాబట్టి ప్రతి రూపాయి కూడా కష్టపడితేనే వచ్చింది. కాబట్టి మీరు ఏమిటంటే ఆ చేసేది ఏమిటంటే అనవసరమైన ఖర్చులతో వృధా చేసుకుంటే ఏమి వస్తుంది చెప్పండి. కాబట్టి ఆ ఖర్చులు తగ్గించుకుంటే మీరు జీవితంలో ఒక మంచి స్థితికి ఎదిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చాలా బిజీగా ఉంటారు. మీకు చేతి నిండా కూడా పనుంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలితం తప్పక చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఇక అలాగే సొంత నిర్ణయాలు బాగా ఎక్కువగా పెరుగుతాయి. సొంత ఆలోచనలు పెరుగుతాయి.
అలాగే సంపాదన ఏ విధంగా సంపాదించాలి ఏమిటి అనేటటువంటి మెలకువలు ఈరోజు తెలుసుకోగలుగుతారు. ఒక కొత్త వ్యక్తి, నూతన వ్యక్తి వారి చేత, వారి పరిచయం చేత చాలా ఎక్కువ విషయాలు తెలుసుకుంటారు. మీరు ఏదైనా కానీ స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి ఉద్దేశ్యంలో కూడా ఉంటారు. లెక్క ప్రకారం ఏమిటంటే భూమి కొనుగోలు చేయడం కానీ, లేదంటే ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా నూతన గృహ నిర్మాణం చేయడం కావచ్చు. ఇలాంటి కొన్ని సొంత ఆలోచనల్లో ఉన్నారు. లేదంటే కాస్త బంగారం కొనుగోలు చేసుకోవడం కానీ, ఏదైనా కొనుగోలు చేసిన వస్తువు రూపంలో కానీ, డబ్బు ఇలా స్థిరాస్తి రూపంలో కానీ ఏదైనా కానీ కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఈ రోజున కనిపిస్తోంది. ఇక అలాగే ఈ రాశి జాతకుల పరంగా మనం గమనిస్తే గనక లక్ష్మీదేవి సంకేతం ఈ రోజున కనిపిస్తుంది. అమ్మవారి యొక్క దయ, కృపా కటాక్షం ఈ రోజు మీ పైన, మీ రాశి జాతకుల పైన ఎక్కువగా ఉండబోతుంది. మీ ఇంటికి అమ్మవారు అడుగు పెట్టడానికి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి మీరు తప్పకుండా పాత్రులు కావాలి. అమ్మవారి అనుగ్రహం కోసం మీరు తప్పకుండా అమ్మవారికి ఉదయం సాయంత్రం ఆవు నేతితో దీపం పెట్టుకోండి. అలాగే కుంకుమార్చన చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు పఠించండి. అలాగే బయటకు వెళ్లే ముందు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందాలంటే ఒక చిన్న యాలుకాయను జోబులో పెట్టుకుని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మరలా తిరిగి ఆ పని అయిపోయాక ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ యాలుక్కాయను బయటకు విసిరేయండి. ఎవరు తొక్కని చోట విసిరేయండి. ఇక అలాగే ఈ రోజున ఇలా చేసి చూడండి. మీరు చేసినటువంటి ఏ పని ఎవరికీ చెప్పకూడదు, రహస్యంగా ఉండాలి. అలాగే మీకు సంబంధించిన పర్సనల్ విషయాలు కూడా ఎవరితో షేర్ చేసుకోవద్దు. అలాగే ముందుగా ఏమిటంటే కనుక మీకు చాలా రోజుల నుంచి కొంతమంది అప్పు తీసుకొని మీ దగ్గర నుంచి తిరిగి ఆ అప్పు అనేది మీ చేతికి ఇవ్వకుండా చాలా రోజుల నుంచి సతాయిస్తూ ఉన్న వ్యక్తులు వారి యొక్క మనస్తత్వాన్ని మార్చుకుని తిరిగి మరలా మీరు ఎంతైతే ఇచ్చారో ఆ అమౌంట్లో కొంతైనా సరే మీ చేతికి అందించే అవకాశం కనిపిస్తుంది. కాస్తో కూస్తో కొంచెంగా మీకు ఈ యొక్క విషయం అనేది రిలాక్సేషన్ అవుతుంది. అలాగే మీరు పెద్ద పెద్ద వస్తువులను కూడా ఈ రోజున కొనుగోలు చేయాలి అనే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. జీవితంలో ఏమిటంటే అప్పు అనేది ఉండకూడదు. ముందు మనిషి తినడానికి ఉన్నా లేకపోయినా వెనకాల అప్పు అనేది ఉండకూడదు అనే మనస్తత్వం మీకు ఎక్కువ ఉంటుంది. అప్పు అంటే ఏమిటంటే తిప్పల పాలు చేస్తుంది. మనం ఒక్క రూపాయి వేసుకోవడానికి కూడా ఉండదు. అప్పు ఇచ్చిన వాడు వెనక వేసుకుంటాడు. ఎందుకంటే నెల నెల వడ్డీ రూపంలో సొమ్ము అతనికి ముడుతుంది కాబట్టి సెటిల్ అయిపోతాడు. కానీ ఏమిటంటే మన పని పూర్తిగా అయిపోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తుంది.
పిల్లల రూపంలో మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కూడా మీరు కష్టపడతారు. పిల్లలను చూసుకొని చాలా సంతోషిస్తారు. అలాగే కుటుంబంతో కాస్తో కూస్తో ఈ రోజున ప్రేమగా గడుపుతారు. ఈరోజు సమయం ఉంటుంది, కానీ బిజీగానే ఉంటారు. మీరు సమయాన్ని వెచ్చించి ఇంట్లో సంతానంతో, భార్యాభర్తలతో, అలాగే మీరు మీ యొక్క కుటుంబీకులతో గడిపే ప్రయత్నం చేయండి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈరోజు బిజీగానే ఉంటారు. ఎంతో మందిని కలవడము, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి ఉండకపోవడము, అలాగే ఈ మధ్య కాస్త మీ ఆరోగ్యం కూడా తగ్గుముఖం పట్టిందని చెప్పొచ్చు. మీకు ధైర్యం కూడా ఎక్కువేనండి. ఒక్కొక్కసారి ఏమిటంటే భయంకరమైన వాతావరణం చూస్తూ ఉంటాము. మీరు ఏమిటంటే దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే దైవారాధన మీరు చాలా చక్కగా చేసుకుంటారు. ఇక ఆరోగ్యం కూడా కొంచెం తేడాగా కనిపిస్తుంది. ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం ఇలాంటివి చేసుకోండి. పని ఉంటుందని చెప్పి పని ఉన్నప్పటికీ కూడాను చేసేటటువంటి పనులైతే మర్చిపోవద్దు. మనం తప్పకుండా ముందుగా మన ఆరోగ్యం బాగుంటేనే ఏ పని అయినా కానీ చేసుకోగలుగుతాము. కాబట్టి వచ్చినటువంటి రూపాయి కాస్త కూడా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం ఫ్యామిలీతో అందరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ పరిస్థితి వస్తుంది, మీతో పాటుగా ఫ్యామిలీ బాధపడుతుంది. కాబట్టి ముందు ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. పనులు కూడా చక్కగా సమయానికి పూర్తి చేసుకోండి, పెండింగ్లో ఉంచుకోవద్దు. ఇక ఈ రోజున మీకు ఖచ్చితంగా కొన్ని ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది, లేదా భవిష్యత్తులో కనిపిస్తుంది. ప్రాణాలు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఏమిటంటే మొండికి పడుతూ వస్తాయి. మొండికంటే మనం ఏదైనా ఒక పని మీద వెళ్ళామనుకోండి, ఒక్కొక్కసారి అది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, మరలా తర్వాత రోజు వెళ్లాల్సిన పని ఏర్పడుతుంది. ఈరోజు ఇలా ఉండొచ్చు. మీరు ఏమిటంటే గనక మీ యొక్క అజాగ్రత్త మీ ఇబ్బంది పెంచవచ్చు. కావున ప్రయాణాల విషయంలో జాగ్రత్త. అక్కడ ఏదైనా సౌకర్యంగా అనిపించకపోతే వెంటనే తిరుగు ప్రయాణం చేసేయండి. అలా కాకుండా మొండిగా ఈ రోజే ఈ పని అయిపోవాలి లేదా ఇక్కడే ఉండిపోతాను, ఇటువంటి పనులు చేయొద్దు. మీరు అజాగ్రత్తగా ఉండొద్దు. ఒక్కోసారి మీ పని ఈ రోజు లేట్ అయినా రేపటి రోజున పూర్తవుతుందని గుర్తుంచుకోండి. ఇబ్బందులు అయితే ఎక్కడా కూడా వస్తూనే ఉంటాయి. వాటిని దాటుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడే భగవంతుని అనుగ్రహం కోసం మనం పూజించుకుని ప్రార్థించుకుని ఇంటి నుండి కదిలి బయటికి వెళ్ళాలి. మీ దగ్గరలో భగవంతుని ఆలయం ఏదైతే ఉంటుందో ఆలయానికి ఈరోజు చక్కగా వెళ్ళేసి, ముఖ్యంగా చెప్పాలంటే శివాలయానికి వెళ్ళండి. పరమశివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. మీరు శివ భగవానుణ్ణి వేడుకోండి. మీ కష్టమో, మీ సమస్యో, మీ యొక్క కోరికో, లేకపోతే మీ యొక్క ఇబ్బందు ఏదైనా పరమశివుని ఆలయానికి వెళ్ళి శివునికి మీ యొక్క మొర చెప్పుకోండి. శివాలయ దర్శనం చేసుకోండి. ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకుని నుదుటిన కాస్త సింధూరం పెట్టుకోవడం, లేదంటే కాస్తంత పసుపులో కొంచెం వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసి పేస్ట్ లాగా మీ నుదుటిన పెట్టుకోవడం. అలా చేసుకుని ఇంటి నుండి బయటికి వెళ్ళండి. మీ ఇంట్లో మీ యొక్క తల్లిదండ్రుల ఆశీర్వాదం కావచ్చు, జీవిత భాగస్వామి యొక్క సలహా కావచ్చు, పాటించండి. ఈరోజు ఇటువంటివి చేస్తే మీ జీవితంలో వచ్చే మార్పులను తప్పకుండా అనుభూతి చెందుతారు. ముఖ్యంగా ఈ రోజున మనం మొదట చెప్పుకున్నట్లుగా ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది మీ జీవితంలో చాలా కీలక భూమిక పోషించబోతుంది, మార్పులకు గురి చేయబోతుంది. అలాగే కొన్ని మొండి పనులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఇటువంటివి ఎక్కువగా మీకు జరగడం, ఇబ్బందులు పడుతూ ఉండడం, చాలా రోజుల నుంచి రావాల్సిన డబ్బు అక్కడే ఆగిపోవడం, అలాగే ఎవరికైనా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడ్డం, ఇటువంటివి అన్నీ కూడా మీరు తెలిసి తెలియక కొన్ని పనుల వల్ల చాలా ఇబ్బంది పడ్డారు, గతంలో చాలా పడ్డారు. కాబట్టి ఈ సమస్యలు ఎదుర్కొంటే మాత్రం ముందు ముందు రోజుల్లో చాలా నష్టాలు వస్తాయి. కొంచెం మానసికంగా కూడా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకండి. ఈ రోజే కాదు, ఎప్పటికీ కూడాను మీరు కొంచెం దూరంగా అవాయిడ్ చేయడం మంచిది. కొన్ని బంధాలను కూడా, అంటే కొత్త బంధాలను కూడా మీ జీవితంలోకి స్వాగతించబోతున్నారని చెప్పొచ్చు. అది స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఇలా ఏ బంధానికైనా కానీ ప్రాముఖ్యత ఈరోజు ఎక్కువ కాబోతుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాల్లో శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మీ మీద అనవసరమైన నిందలు మోపుతూ ఉంటారు. కాబట్టి ఏమిటంటే అవన్నీ పట్టించుకోకుండా ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఉండండి. భగవంతుణ్ణి నమ్ముకోండి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పే అంటారు, తెలియక చేసిన దాన్ని తప్పని అంటారు. కానీ తెలియక చేస్తే దాని యొక్క పరిణామాన్ని మనం అర్థం చేసుకోగలము. ఎవ్వరూ కూడా ఖచ్చితంగా తప్పు అని అన్నారు. మనకి సమయం అనుకూలించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి మనకు తెలియకుండా రాకపోవచ్చు, తెలియకుండా మనకి ఆగిపోతాయి. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమిటంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శత్రువులు అనేవారు ఆటోమేటిక్గా పెరిగిపోతుంటారు. మీ మీద నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉదయం స్నానం చేసే నీటిలో గోరువెచ్చని నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు అలాగే ఆవాలు వేసుకుని తప్పకుండా స్నానం చేయండి. ఈ విధంగా చేసుకుంటూ మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని కూడా, అంటే కొన్ని విషయాల్లో ఆర్థిక పరమైన విషయాల్లో కొంత గోప్యత మెయింటైన్ చేయండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక విషయాన్ని ముందే వెల్లడి చేస్తే అవతల వ్యక్తులు అదే ఫాలో అయిపోయి మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త. గురుబలం అనేది మీ మీద చాలా ఎక్కువగా పెరగబోతుంది. సమస్యల సంఖ్య తగ్గబోతుంది. ఇక శత్రువుల సంఖ్య తగ్గడం కోసం మీరు ఏం చేస్తారంటే ఒక గుంటలాగా తీసేసి కొంచెం ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మినుములు మినుములు ఉంటాయి కదండి, అవి అందులో వేసి దాని మీద ఒక నిమ్మకాయ కట్ చేసి అక్కడ పెట్టేసి శత్రువులు మిత్రులుగా మారాలని చెప్పి సంకల్పం చేసుకోండి. ఎవరూ లేని నిర్జన ప్రదేశానికి వెళ్ళి ఈ విధంగా మట్టి తీసి గుంత తీసి అందులో ఇలా వేసి మీరు సంకల్పం చెప్పుకోండి. ఇలా చేస్తే శత్రువుల సంఖ్య చాలా వరకు తగ్గుతుంది. ఇటువంటి జాగ్రత్తలు కొన్ని విషయాల్లో తప్పనిసరిగా తీసుకోవడం వల్ల మన పెద్దవారు, పూర్వీకులు కూడా ఆ కష్టాల నుండి బయటపడ్డారు. ఇటువంటివి అందరూ చెప్పరండి. చెప్తే పాటిస్తే మీరు బాగుపడతారని ఈ కలియుగంలో ఎవ్వరూ ఎవ్వరికీ చెప్పడం లేదు. కావున ఇలా చేయండి, మీకు నరదృష్టి ప్రభావం కూడా పోతుంది. ఇలా నరదృష్టి వల్ల కూడా నాలుగు దిక్కుల నుంచి మీకు సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. రావాల్సినటువంటి డబ్బు పెండింగ్లో పడిపోవడం. కాబట్టి ఈ విషయం మీద జాగ్రత్త. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు దోషం పోతుంది. ఇంట్లో శుక్రవారం పూట తప్పనిసరిగా లక్ష్మీదేవికి మర్చిపోకుండా దీపారాధన చేయండి. మెయిన్గా ఈ రోజున అమ్మవారి ఆరాధన మీకు చాలా ఉపయోగపడుతుంది. నాలుగు దిక్కుల నుంచి ధనం రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇంట్లో అననుకూలమైన చెడు దృష్టి, చెడు ఎనర్జీ వెళ్ళిపోయి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆ దీప కాంతుల్లో మాడిపోతున్న ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని మీరు ఫీల్ అవుతారు. ఇక విద్యార్థులు ఈ రోజున ఎవరైతే మంచిగా పోటీతత్వంతో చదివి జీవితంలో మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారని చెప్పొచ్చు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు, ప్రైవేటు ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు మీ యొక్క లక్ష్యానికి పోటీ పడండి. ఖచ్చితంగా శుభవార్తలు ఎప్పటికైనా వస్తాయి. మీ టాలెంట్ని ఎదుటి వారు గుర్తిస్తారు. మీ దగ్గర లక్ష్మీ కళ ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎవరైనా కానీ చక్కగా పనికి రమ్మంటారు అన్నమాట. ఇక మీరు కష్టం చేయడానికి కూడా ముందుంటారు. అంటే కృషి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏమిటంటే కొన్ని విషయాల్లో ఈ రోజున అనుకున్న కార్యాలు సిద్ధించబోతున్నాయి. అది ఉద్యోగం కావచ్చు, ఆదాయం కావచ్చు, వివాహ విషయము కావచ్చు. మీ పరిస్థితి చెక్కబడుతుంది. ఒడిదుడుకులు ఉన్నా తిరిగి సాల్వ్ చేసుకుంటారు. భార్యాభర్తల ఇబ్బంది ఇక్కడ ఏమీ కనిపించడం లేదు. సంతానం కోసం ఇబ్బంది పడుతున్నవారు ఖచ్చితంగా భగవంతుడు మీ మొర వింటాడు. నిరాశ చెందవద్దు. మీలో ఉన్న కోపం, మీ యొక్క అసహనం బయట పెట్టవద్దు. అలాగే సంతాన సమస్యలు ఎదుర్కొంటున్నవారు నిత్యము కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామస్మరణ చేసుకోండి. కష్టం వస్తే బాధపడే రోజులు ఇక ఈ రాశి వారికి తొలగిపోబోతున్నాయి. అందరూ కాదండి, ఎక్కువగా కష్టపడేవారు ఈ రాశి జాతకులు ఖచ్చితంగా సుఖాలను అనుభవించే గడియలు ఇవిగా చెప్పొచ్చు. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త. జనంతో ఎక్కువగా మాట్లాడకుండా, ఎక్కువగా ఏది కూడా ఏ విషయంలో కూడా కోప్పడకుండా కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోండి. కోపం అదుపులో ఉంచుకోకపోతే శత్రువుల సంఖ్య గణనీయంగా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఎదుటి వారు ఏదైనా అన్నా కూడా స్మూత్గా సమాధానం చెప్పి పక్కకు వచ్చేయండి.
ఎందుకంటే మనకు ఒక లైఫ్ ఉంటుంది కదా, ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా. కాబట్టి నోరు జారిన ఆవేశంలో ఏదైనా అన్నా ఆ తర్వాత మనం మర్చిపోయినా వారు మర్చిపోరు. కావున లేనిపోని ఇబ్బందులు తెచ్చుకున్న వారము అవుతాము. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ విధంగా ఈ రాశి వారికి ఈ రోజున అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించి కొన్ని మంచి శుభవార్తలు అయితే కొంతమంది నూతన వ్యక్తుల సలహా సూచన మేరకు తప్పకుండా వింటారని.